చాలా చాలా పుణ్యక్షేత్రాలకి తీర్థయాత్రలకి వెళ్ళొచ్చారు కాబట్టి మీకు ఒక డీప్ రీసెర్చ్ చేసిన మైండ్ సెట్ కాబట్టి మీకు చాలా అనుభవం ఉంది కాబట్టి చాలామందికి ఈరోజు తీర్థయాత్రలకు వెళ్తున్నారు కానీ కొన్ని చోట్ల ఫోన్స్ అలౌ చేస్తుంటే వాళ్ళు అట్లీస్ట్ ఆ వైబ్ని కూడా ఎంజాయ్ చేయకుండా ఫోన్స్లో రికార్డ్ చేసుకోవడం, కెమెరాస్లో రికార్డ్ చేసుకోవడం, కొన్ని చోట్ల అలౌ చేయట్లేదు, thank God అక్కడ కొంచెం వైబ్ని ఎంజాయ్ చేస్తున్నారు. బట్ ప్రాపర్గా తెలియట్లేదు అంటే ఎలా వెళ్ళాలి, ఒక తీర్థయాత్రకు వెళ్ళినప్పుడు ఏం చేయాలి, ఏం చేసి రావాలి, ఏం చేయకూడదు, ఇలాంటివి తెలియట్లేదు. సో ఏమన్నా స్మాల్ ఇన్ఫో ఇవ్వగలరా? తీర్థయాత్రలకు ఎలా వెళ్ళాలి, ఎలా రావాలి, ఆ వైబ్ని ఎలా ఎంజాయ్ చేయాలి?
Yeah, definitely, ఎగ్జాక్ట్లీ. బేసిక్గా ఒక పుణ్యక్షేత్రానికి వెళ్తున్నామంటే దాని గురించి తెలుసుకోవాలి. తెలిసిన వాళ్ళ త్రూ తెలుసుకోవాలి, వెళ్ళిన వాళ్ళ త్రూ, లేదంటే నువ్వు ఇంటర్నెట్లో చూడు, లేదంటే అసలు ఆ పుణ్యక్షేత్రానికి ఏంటి, దాని విశిష్టత ఏంటి, అక్కడ ఏముంది, నేను చేయాల్సింది ఏంటి అనేది మొదట తెలుసుకోవాలి. అప్పుడు ఆటోమేటికలీ మైండ్ సెట్ ఏంటి అంటే it will turn to that way. ఆ టర్న్ అయినప్పుడు అక్కడికి వెళ్తే గుడి అంటే ఏంటి, ఒక ప్రశాంతమైన ఒక పాజిటివ్ వైబ్స్ ఇచ్చేది గుడి అంటే. గుడిలో ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, ఎందుకంటే గ్రూప్ ప్రేయర్స్ చేస్తారు, పరమాత్ముడికి రోజు సేవ చేస్తారు కాబట్టి ఆ పాజిటివ్ వైబ్స్ తీసుకోవడానికి మనం వెళ్తున్నాం. వెళ్ళినప్పుడు ఇవన్నీ స్టడీ చేసిన తర్వాత అక్కడ ప్రశాంతంగా టైం స్పెండ్ చేసి రావాలి, అట్లీస్ట్ వన్ డే. ఏదో అలా వెళ్ళేసి నేను చూశాను వచ్చాను అంటే you won't get the vibes. And అక్కడ టెంపుల్లో కూర్చొని ధ్యానం చేసుకోవాలి. ధ్యానం అంటే ఏంటి?
మెడిటేషన్.
మెడిటేషన్. ఎంతమంది మెడిటేషన్ చేస్తున్నారు? మెడిటేషన్ అంటే చాలామందికి ఎలా చేయాలో తెలియదు, ఆలోచనలన్నీ ఎక్కడో తిరుగుతాయి and they look for something.
pose.
అంటే డబుల్ ఏమంటారు చూడు, ఇటు మెడిటేషన్ చేస్తున్నానంటారు, ఆలోచనలు ఎక్కడో వెళ్ళిపోతూ ఉంటాయి. అవి మన గురించి మనం తెలుసుకోవాలంటే ఫస్ట్ ధ్యానం చేసినప్పుడు ప్రశాంతంగా ఉండు, 5 కాదు 10 నిమిషాలు ఉండు. నీ థాట్స్ మెల్లిగా స్టాప్ అవుతాయి. అవి థాట్స్ స్టాప్ అయినప్పుడు you will feel that vibrations. అలాంటివి తెలుసుకున్నప్పుడు నీకు మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది పుణ్యక్షేత్రాలకి. అవి కూడా only old temples, not new temples. New టెంపుల్స్లో vibrations చాలా తక్కువ ఉంటాయి. ఇప్పుడు జ్యోతిర్లింగాలు అంటారు, జ్యోతిర్లింగాలకి ఎందుకు వెళ్తారు? కాశీకి వెళ్తారు. కాశీలో ఏముంది? నువ్వు మనిషి నమ్మినప్పుడే అన్నీ కనిపిస్తాయి. నువ్వు నమ్మకం లేకుండా వెళ్ళొద్దు అక్కడికి. నమ్మకమే కదా. ఇప్పుడు ఈరోజు ఛానల్ నడుపుతున్నావు, ఒక నమ్మకంతోనే ఛానల్ స్టార్ట్ చేసావు.
అవును.
ఆ నమ్మకం లేనప్పుడు ఎలా వస్తుంది అక్కడ? వెళ్ళిన వైబ్స్ రావు, ఏది రాదు, టైంపాస్కి చూసి రావడం. అందుకే ఫస్ట్ చరిత్ర తెలుసుకోవాలి. ఇలాంటి బోల్డ్ అని చెప్పేవాళ్ళు ఉన్నారు ఈ రోజుల్లో. తెలియకపోతే ఏంటంటే టీవీ ఛానల్లో ఉంది, దానికి కూడా ఏంటి సింపుల్ వేలో చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు ఈ రోజుల్లో. They are doing so many, అంటే యూట్యూబ్ ఛానల్స్లో చెప్తున్నారు కదా. అంటే ఒక దగ్గరికి వెళ్ళాను అంటే ఓ this is what కదా, నేను పాజిటివ్ వైబ్స్ తీసుకున్నప్పుడు నెగిటివ్ ఎనర్జీ అనేది దూరం అవుతుందంట.
ప్రతి మనిషికి కావాల్సింది పాజిటివ్ ఎనర్జీయే కదా. మరి ఆ పాజిటివ్ ఎనర్జీ ఎందుకు తీసుకోవడానికి ట్రై చేయట్లేదు? టైంపాస్కి వెళ్ళొద్దు అంటాను నేను. నువ్వు నమ్మినప్పుడు, మనసా వాచ కర్మను నమ్మినప్పుడే you can visit the temple. That is what.
చాలా విషయాలు మాతో అయితే పంచుకున్నారు. సో I think చాలా మందికి చాలా ఇన్ఫో తెలుస్తుంది ఖచ్చితంగా.
ఇందాక అన్నావు చూడు, డిబేట్ అన్నావు కదా, సనాతన ధర్మం అనేది ఈ జన్మతో మాట్లాడడం కాదు, జన్మ జన్మలకు మాట్లాడినా తక్కువ అనేది. ఈ ధర్మం గురించి మాట్లాడంటే మీరు 30 minutes ఇస్తాను నాకు ఇలా చేయండి అంటే కాదు అది. మీరు ఎలా వేసుకుంటారో ఎలా చేస్తారో నాకు అనవసరం, బట్ నేను చెప్పేది నా ఏమంటారు చూడు, నా సోల్ చెప్తుంది అది. నువ్వు చెప్పేది చెప్పాలి, వాళ్ళ ఇష్టం అది అని. అంటే కర్మ నేను చేస్తున్నాను, ఫలితం ఆయన ఇస్తాడు అని అనుకుంటున్నాను అదే. So it's informative to many people ఇవన్నీ మాట్లాడినప్పుడు.
Thank you అండి.
మరి మన గురించి మన హిందుత్వం కాపాడుకోవాలంటే మీ కర్తవ్యం మీరు చేయండి, నా కర్తవ్యం నేను చేస్తున్నాను, మీ వైపు నుంచి మీరు చేయండి. ఇప్పుడు తను వచ్చారు, తన నుంచి నేను ఇక్కడికి వచ్చాను, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అండ్ మాకు బిజినెస్ పార్ట్నర్ అనమాట. తన వల్ల నాకు సాధ్యమైంది. అంటే పరమాత్ముడు ఎవరినో పెట్టి నాకు ఇక్కడికి తీసుకొచ్చి చేయిస్తున్నాడు, రైట్? అలాంటప్పుడు మనందరము కలిపి చేయాల్సిన బాధ్యత ఇది. ఒక్కరు చేస్తే రాదది. అక్కడ ఆయన చేస్తాడు, నాయకుడు ఉన్నాడు, ఆయన చేస్తాడు చూస్తాను అంటే కాదది. మనం అందరం కలిసి చేసుకోవాల్సిన ఇది ఒక ఏమంటారు చూడు, It's a యజ్ఞము అంటారు చూడు, that is what.
యజ్ఞమా? యజ్ఞం, యజ్ఞం. Thank you so much అండి.
Thank you. Hare Krishna.
Thank you so much.